ఏ వసు, ఈ టైంలో కాల్ చేసావు?
మా ఆయన పని మీద బయటికెళ్ళాడు.
ఈ టైంలో అవసరమా?
వస్తావా రావా?
రాకుండా ఉంటానా?
రానన్నా?
పిలవగానే ఆగలేకపోయాను. అలా చూస్తుంటే ఆగలేకపోతున్నాను.
I have downloaded some triplex videos, we can try that. ఇది మీనాక్షి కదా?
మ్హూ.
తనొక్కరితే నలుగురు మగాళ్ళు.
నీ పెళ్ళాం తప్పు చేసింది, మరి నీ సంగతి ఏందిరా? నువ్వేమైనా మంచోనువా?
పెళ్ళా బొక్క, ఇంటికో పని మనిషి కావాలి చేయడానికి. మూడొచ్చిందనుకో, దానికి కూడా ఒక్కటే పెళ్లి ఖర్చు, మిగతా అంతా ఫ్రీ ఫ్రీ ఫ్రీ. తను నాతో బాగానే ఉంది. ఏ ఏ ఏ. మ్మ్. ఆ వీడియోలో నలుగురు తనతో ఫోర్స్ఫుల్లీ ఫిజికల్ అయ్యారు. కానీ తను ఏడుస్తుంది. అసలు అందులో ఉండింది తనేనా? నువ్వు నన్ను ప్రేమించావు, నేను నిన్ను మోసం చేశాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇంకా తప్పు చేయను. I'm sorry. ఇప్పుడు నేను మారాను. ఒకవేళ నువ్వు మారలేదో మీ ఆయనకి నీ గురించి మొత్తం చెప్పేస్తాను. మనల్ని ప్రేమించే వాళ్ళని మోసం చేయడం ఎంత తప్పో తెలుసుకున్నా. నేను ఎన్ని తప్పులు చేసినా తను నన్ను యాక్సెప్ట్ చేసింది. భూదేవిలా నా భారం మోసింది.